హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే సంకటహర చతుర్థి, వినాయకుడికి చాలా ఇష్టమైన రోజు. అయితే ఈరోజు మీకు ఏ సమయంలో అయినా సరే కాకి కనిపిస్తే ఈ ఒక్క పని చేయండి చాలు, మీకు ఉన్న బాధలు కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి, దరిద్రం మొత్తం పోతుంది. సంకటహర చతుర్థి వరకు మీకు తిరుగు ఉండదు. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, విపరీతంగా ధనలాభం కలుగుతుంది, ఈజీగా మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మరి ఇంతకీ సంకటహర చతుర్థి రోజు కాకి కనిపిస్తే ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. పౌర్ణమి వెళ్ళిన మూడు నాలుగు రోజుల్లో సంకటహర చతుర్థి వస్తుంది. ఈ సంకటహర చతుర్థి అంటే గణపతికి ఎంతో ఇష్టం. ఈరోజు గణపతిని ఆరాధించడం వలన సంకటాలన్నీ కూడా తొలగిపోతాయి, ఆటంకాలు పోతాయి, కష్టాలు పోతాయి. ఈ సంకటహర చతుర్థి అన్న పేరులోనే ఉంది సంకటాలను హరించే చతుర్థి అని. కనుక ఈరోజు భక్తిగా గణపతిని పూజిస్తే ఎలాంటి కష్టాలైనా సరే తొలగిపోతాయి. బ్రహ్మదేవునికి మొదట సృష్టి చేసేటప్పుడు అనేక ఆటంకాలు ఏర్పడ్డాయి. అసలు సృష్టి ఎలా చేయాలో బ్రహ్మకు తెలియలేదు. దాంతో బ్రహ్మ ముక్కు పెట్టాల్సిన చోట, చెవి పెట్టాల్సిన చోట ముక్కు పెట్టేవాడు. బ్రహ్మ సృష్టి ప్రారంభించిన వెయ్యి సంవత్సరాల వరకు సృష్టిలో ఆటంకాలు ఎదురయ్యాయి. అప్పుడు బ్రహ్మ తపస్సు చేశాడు. అలా వెయ్యి సంవత్సరాలు బ్రహ్మ తపస్సు చేయగా ఒక్కసారిగా వక్రతుండ గణపతి ఒక కృష్ణపక్ష చతుర్దశి రోజు కనిపించాడు. ఆ గణపతి బ్రహ్మ సృష్టిలో ఏర్పడిన వక్రాలను తొలగించాడు. అందుకే ఆయనకు వక్రతుండ గణపతి అని పేరు వచ్చింది. గణపతికి ఈ సంకటహర చతుర్థి అంటే ఎంతో ఇష్టం. ఈ రోజున ఏం చేసినా చేయకపోయినా ఒక జీవిని ఆనందింపచేస్తే చాలు గణపతి ప్రసన్నమవుతాడని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే గణపతి ఆనందానికి కారకుడు. మీరు ఏ జీవినైనా ఆనందింపజేస్తే గణపతి మీకు ఆనందాన్ని కలుగజేస్తాడు. ఈరోజు అవసరంలో ఉన్నవారికి హెల్ప్ చేయాలి. మూగజీవాలకు ఏదో ఒక ఆహారం పెట్టాలి. ఆవులు, కుక్కలు, కాకులకు ఆహారం పెడితే చాలా మంచిది. కాకులు విరివిగా కనిపిస్తాయి కనుక ఈరోజు కాకులు కనిపిస్తే అవి ఆనందపడే విధంగా ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం చేస్తే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కాకులు చాలా తెలివైన పక్షులు. కాకులు నల్లగా ఉంటాయి. నలుపును అపార శక్తికి, దివ్య దృష్టికి సంకేతంగా భావిస్తూ ఉంటారు. కాకుల గురించి శకునాలు కూడా ప్రచారంలో ఉన్నాయి.
కాకి శకునాల గురించి ఆది కాలం నుంచే విశ్వాసాలు ఉన్నాయి. ఇక ఈ రోజున కాకులు ఏ సమయంలో కనిపించినా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని పెద్దలు అంటూ ఉన్నారు. సాధారణంగా ఇంటి దగ్గరకు ఎప్పుడు పడితే అప్పుడు కాకులు వస్తూ ఉంటాయి. చెప్పాలంటే రోజంతా వస్తూనే ఉంటాయి. అలా సంకటహర చతుర్థి రోజు ఏ సమయంలో అయినా సరే మీ ఇంటికి కాకి వస్తే వెంటనే మీరు ఇంటి లోపలకు వెళ్ళి ఒక ముద్ద అన్నం తీసుకురండి. కుడి చేతితో అన్నం తీసుకుని ముద్దలాగా గుండ్రంగా చుట్టండి. ఇప్పుడు ఆ అన్నం ముద్దను మీ చేతితో పట్టుకొని హృదయం దగ్గర పెట్టుకొని ఒకసారి గణపతిని మనసులో తలుచుకొని, మా ఇంట్లో ఉన్న చెడంతా కూడా పోవాలి, మాకు ఉన్న కష్టాలు ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోవాలని మనసారా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఆ అన్నం ముద్దను ఇంటి బయటకు తీసుకుని వచ్చి కాకి దగ్గర వేయండి. అలా వేసిన అన్నాన్ని కాకి తింటే చాలు, మీ కష్టాలు ఇక పోయినట్లే. ఏ విధమైన కష్టాలు ఉన్నా సరే పోతాయి. నెల రోజుల వరకు మీకు తిరుగు ఉండదు. మీ ఇంటి దగ్గరికి ఒక కాకి రాకుండా ఎక్కువ కాకులు వస్తే ఇంకా కొంచెం అన్నం లేదా ఏదైనా పదార్థాలు తెచ్చి వాటికి ఆహారంగా వేయండి. గణపతి అనుగ్రహిస్తాడు. మీకు ఉన్న ఆటంకాలు అన్నీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఒకసారి అగస్త్య మునికి ఆటంకం కలిగించడం కోసం విఘ్నేశ్వరుడు కూడా కాకిగా మారాడు. కనుక కాకులను చులకనగా చూడకూడదు. కాకులు అంటే గణపతికి కూడా ఇష్టమే. కనుక ఈ సంకటహర చతుర్థి ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని కాకి కనిపిస్తే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయండి. మీ కష్టాలన్నీ కూడా తొలగించుకొని సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై గణేష్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.